అనురాధ నక్షత్రమైన భక్తజనులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహంతోని ఈ సత్య సందేశం మీ అందరికీ శుభాశీస్సులు. మీది అనురాధ నక్షత్రం అయితే నలభై రోజులు ఈ సంకల్ప పూజను వినండి. ఎందుకు వినాలంటే మీ అనురాధ నక్షత్రానికి అధిపతి శని. ఈ శని ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి అయిన శని తేజస్సును పెంచుకోవాలి. అనురాధ నక్షత్రం వారిది వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ కుజుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు కుజుని తేజస్సును పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే, మీ శారీరక శక్తి పెరగాలంటే ఈ సంకల్పంతో పాటు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పదహారు జ్ఞానవాక్కులను వింటూ పఠిస్తే శ్రీ స్వామివారి దివ్యానుగ్రహంతో మీ మనసు దృఢమవుతుంది, మీ శరీరం దృఢమవుతుంది. అప్పుడు మీ వయసును బట్టి మీకు నడుస్తున్న దశాధిపతులు కూడా మీకు అనుకూలిస్తారు. అనురాధ నక్షత్రానికి అధిపతులైన గ్రహదేవతలు కూడా మీకు అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఏ రోజుకు ఆ రోజు కాలంతో పాటు కాలమాన పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారతవి. ఇక సహజంగా మీకు అందమైన ముఖము, ఆకర్షణీయమైన కళ్ళు, మంచి శరీరం పుట్టుకతో లభిస్తుంది. మీరు జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. తెలివిగా సమస్యలను పరిష్కారం చేసుకుంటారు. మీరు అందరికీ సహాయపడతారు, కానీ మీకు ఎవరు అంతగా సహాయపడరు. మీకు సంపద కంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది. అనవసర హోదాలకు పోతే బాధలు తప్పవు. మీరు కష్టాల్లో కూడా హాయిగా నవ్వగలరు. మీరు అనుకున్నది సాధిస్తారు. దేవుడి యందు భక్తి ఉంటుంది. మీరు తలచిన పనిని చివరికి దండోపాయంతోనైనా సాధిస్తారు. మీరు శాశ్వతంగా ఎవరితోనూ సంబంధం పెట్టుకోలేరు. స్వతంత్రంగా ఉంటారు. మంచి వ్యాపారం చేస్తారు. ఉద్యోగంలో ఉన్నను పై అధికారులను గుప్పిట్లో పెట్టుకుంటారు. మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు. మీ జీవితంలో శాంతం తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు మీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే మీరు వ్యక్తిగతంగా ఈ సంకల్ప పూజను నలభై రోజులు వింటూ పఠించండి. ఫలితం తప్పకుండా మీకు అనిపిస్తుంది. మీరు పొందుతారు. మీ పరిస్థితులు చక్కబడతాయి. మీకు దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇక ఈ నక్షత్రం వారు చదువురాని వారు, చదవలేని వారు కూడా వినవచ్చు. విన్నను ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు మీ సంకల్పం. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభ ఆయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య ఓం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ఓం మిత్రావరుణస్య చక్షసే మహాదేవాయ ధీమహి తన్నో అనురాధ ప్రచోదయాత్. ఓం కాగధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఓం శ్రీం కుముదిని శనీశ్వరాయ నమః. ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః. నా నక్షత్రాధిపతి అయిన శని, రాశ్యాధిపతి అయిన కుజుడు మరియు నాకు ఇప్పుడు నడుస్తున్న దశాధిపతితో పాటు ఈ రోజున్న కాలమాన పరిస్థితులు నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో నాకు నా కుటుంబ సభ్యులకు కలిమాయా శక్తుల నుండి రక్షణ కలగాలని ప్రార్థిస్తూ శ్రీ స్వామివారి పదారు జ్ఞాన వాక్కులను నా మనస్సు పూర్తిగా వింటూ పఠిస్తున్నాను.
ఆకాశమందున మూడు చుక్కలు పుట్టి అంతు తెలియక మాయమయ్యేనయ్యా. భూకంపములు వచ్చు పిడుగులధికంబౌను ప్రజలెల్లగీ కొట్టిపోయేరయ్యా. శ్రీ వెంకటేశుని కుడుభుజంబదిరేను అలివేలు మంగమ్మ అదిరిపడి లేచేను. గరుడధ్వజంబున నాదంబు పుట్టును నాలుగు ముక్కలై నేలపై కూలును. శ్రీ వెంకటేశుని శిలలోన శబ్దంబు వింతగా పుట్టేను నమ్మండయా. వెంకటేశుని కలలు క్షణములో నను జేరు అప్పుడే నా రాక తెలియండయా. వెంకటేశుని గుడిలో మోసల్లు జొరబడి మూడు దినముల పూజ నిలిచేనయ్యా. గరుడధ్వజంబున హోంకారనాదంబు వింతగా పుట్టేను నమ్మండయా.
తెల్ల కాకులు గ్రామ పొలిమేరలో చేరి ఏక కంఠము తోడ ఏడ్చేనయ్యా. గుడ్ల గోపాలన్నీ గుమిగూడి అరచేను అప్పుడే నా రాక తెలియండయా. పదునెనిమిది క్షేత్రములు పాడైపోయేను భక్తి అన్నది శూన్యమయ్యేనయ్యా. పరమ దుర్మార్గుల పాపాలు పెరిగేను ధర్మదేవత కుమిలి ఏడ్చేనయ్యా. మల్లికార్జున స్వామి దేవాలయమునందు పొగమంటలెగిసేను నమ్మండయా. ఆ మంట పొగలెల్ల వాడవాడల ప్రాకి పాపాత్ములను జంపు తెలియండయా. పాతాళ గంగలో నీరింకిపోవును భూతలంబున మంటలెగసేనయా. వింత శక్తులు కొన్ని విరివిగా వచ్చేను మాయలెన్నో చేసిపోయేనయా. మూడు యుగములందు ముదితలు ముగ్ధలు పురుష దౌష్టము నాకు పొగలినారు. కలియుగాన కాంత నిలనేలగలరయా కాళికాంబ హంస కాళికాంబ. మాననీయుడాది మధ్యాంతరహితుండు చావు పుట్టుకలాకు జాగనీడు. తుచ్చుడెప్పుడు పుట్టి చచ్చుచోనుండును కాళికాంబ హంస కాళికాంబ. ఆట పాటలందు బాట మాటలయందు హద్దు మీరి తిరగా బుద్ధిగాదు. దారి తప్పెనేని దైవంబు కృపదప్పు కాళికాంబ హంస కాళికాంబ. శ్రీ గిరీంద్రము నాకు శివమెత్తి పరిగెత్త మల్లికార్జునుండు మాయమగును. భక్తి గలుగునాడు భగవంతుడగు పడును కాళికాంబ హంస కాళికాంబ. నోము నోచి కాచి నుదుటి వ్రాతను మాన్ప శక్తియుక్తుడెవడు జగతిలోన. నోము నోచినంత నోమడు దేవుడు కాళికాంబ హంస కాళికాంబ.
జీవులను వధించి జీవికి వేసిన జీవదోషములను చిక్కువడును. జీవహింస చేత చిక్కునా మోక్షంబు కాళికాంబ హంస కాళికాంబ. ఈహ వీడలేక దేహేంద్రియాదుల తృప్తి పరపదారి తెన్ను వదిలి తిరుగు పాపులెల్ల నరకాన పడుదురు కాళికాంబ హంస కాళికాంబ. రేయి పగలు తిరుగు రేచకాపూర్వక క్రమము మాని కుంభకమును పోని నిలుచువారు పాప నిర్ముక్తులగుదురు కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీరబ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.